Hi guys, welcome to Life Tales. ఈరోజు మనం పొట్టి భూతాలు కథ చెప్పుకుందాం. ఫ్రెండ్స్, మన కథను లైక్ చేయండి, ఇంకొంచెం ఎక్కువ మంది మన కథలు వినగలుగుతారు. సరే, ఇప్పుడు మనం కథలోకి వెళ్ళిపోదాం. ఒకప్పుడు పినాకిని నదీ తీరాన తామరచర్ల అనే గ్రామం ఉండేది. ఒకసారి గుణశేఖరుడు అనే పేదవాడు ఆ గ్రామానికి వచ్చి కాయా కష్టం చేసుకుంటూ బ్రతుకుతూ ఉన్నాడు. అతడి మంచితనం గ్రహించిన ఒక కామందు వ్యవసాయం చేసుకోమంటూ ఒక ఐదెకరాల పొలాన్ని గుణశేఖరుడికి ఇచ్చాడు. కొద్ది కాలం గడిచేసరికి గుణశేఖరుడు కొంత సొమ్ము వెనకేశాడు. ఐదేళ్లు నిండకముందే కామందు దగ్గర నుంచి ఆ ఐదెకరాల పొలాన్ని మంచి ధర ఇచ్చి తనే కొనుక్కున్నాడు. ఇప్పుడు గుణశేఖరుడు ఆ గ్రామంలో మంచి మనసున్న రైతుగా చలామణి అవుతూ ఉన్నాడు. గుణశేఖరుడి ఇంటి పక్కగా మణిభద్రుడు అనే ఒక రైతు ఉంటున్నాడు. అతడికి పది ఎకరాల పొలం ఉంది. ఇరవై ఏళ్లుగా వ్యవసాయం చేస్తున్నాడు. అయినా ఏమీ కూడా కొంచెం కూడా వెనకేయలేకపోయాడు. నిన్నగాక మొన్న వచ్చిన గుణశేఖరుడు ఇట్టే ధనవంతుడైపోయి పేరు ప్రఖ్యాతులు సంపాదించడం మణిభద్రుడు చూసి సహించలేకపోయాడు. వీడి పాడి పంట పినాకిని నదిలో కలిసిపోను, ఎక్కడి నుండి వచ్చాడో ఏమో కానీ గ్రామస్తుల్లో గనుడై కూర్చున్నాడు. వీడి పీడ విరగడైతే గాని నా మనసుకు శాంతి ఉండదు అనుకుంటూ ఉండేవాడు రోజు. ఆ సంవత్సరం అనుకోకుండా పినాకిని నదికి వరదలొచ్చాయి. ఉధృతంగా వచ్చిన ఆ వరదల్లో గుణశేఖరుడి పంట యావత్తూ కొట్టుకుపోయింది. ఒకనాటి రాత్రి దొడ్డిలోని ఆవుల్ని ఎడ్లని దొంగలు దోచుకుపోయారు. ఈ బాధలన్నీ ఒకేసారి విరుచుకుపడి నెత్తిమీద సవారీ చేస్తూ ఉన్న గుణశేఖరుడు చలించలేదు. ఇంకా సత్తువ తెచ్చుకొని ఇన్ని నూకలు గంజి కాచుకున్నాడు. ఆ గంజిని చిట్టి ముంతలో వంపుకొని తాగుతూ పొయ్యి కేసి చూశాడు. అలా చూసేసరికి అతడికి ఒక వింత కనిపించింది. ఎవరో నలుగురు మరుగుజ్జు మనుషులు పొయ్యిలో నుండి యువతలికి వచ్చి గంజి తాగుతూ ఉన్న గుణశేఖరుని ఆశ్చర్యంగా చూస్తూ ఉన్నారు. గుణశేఖరుడు వాళ్ళని వింతగా చూస్తూ, ఏయ్, ఎవరు మీరు? మా పొయ్యిలో నుండి ఎలా రాగలిగారు అని ప్రశ్నించాడు. ఆ మరుగుజ్జు వాళ్ళు గుణశేఖరుడి దగ్గరగా వచ్చి, ఒరే అబ్బి, మేమెవరమో తెలుసా? పొట్టిభూతాలం. మరి మా పనేమిటో తెలుసా? సంతోషంగా ఉన్న వాళ్ళని ఏడిపించటం, అది మాకు ఎంతో సరదాగా ఉంటుంది. అందుకే నిన్ను ఏడిపించటానికి వరద నీటిని నీ పొలం మీదకి మళ్ళించాం. నీ గొడ్డు గోదలు దొంగలు తోలుకుపోయేటట్లుగా చేశాం.
జ్వరం జలుబు నీకు వచ్చేటట్టుగా చేశాం. ఇంత చేసినా నువ్వు ఏడవకుండా నవ్వుతూ కేరింతలు కొడుతూ హాయిగా కూర్చుని గంజి తాగుతున్నావు. దీని రహస్యం ఏమిటో నిన్ను అడిగి తెలుసుకుందామని వచ్చాం అని అన్నాయి పొట్టిభూతాలు. గుణశేఖరుడు అందుకు విరగబడి నవ్వి, పోండిరా పొట్టిభూతాలు, మీరు నన్నేం ఏడిపించగలరు? నా చేతిలో ఉన్నాయి అన్నీ. ముంత చూశారా? ఇందులో నా అదృష్ట దేవత ఉంది. కావాలంటే ఈ క్షణంలో ఐశ్వర్యవంతుణ్ణి కాగలను తెలుసా అన్నాడు పొట్టిభూతాల్ని ఏడిపించాలని. పొట్టిభూతాలు ఆశ్చర్యంతో ఒకదాని ముఖం ఒకటి అలా చూసుకుంటూ ఉన్నాయి. అవి తమలో తాము ఏవో గుసగుసలు చెప్పుకొని తర్వాత గుణశేఖరుడి కేసి తిరిగి, ఒరే అబ్బి, నీ అదృష్ట దేవత ఎలా ఉంటుందో మాకు ఒకసారి చూపించవు అంటూ ప్రాధేయపడ్డాయి. అబ్బా, ఎంత ఆశ, నేనెందుకు చూపిస్తాను? మీ పాడు ముఖాలతో ముంతలోకి వెళ్ళారంటే నా అదృష్ట దేవత భయపడి పారిపోతుంది తెలుసా? అప్పుడు నేను మీరు చెప్పినట్లు వినవలసి వస్తుంది, అంతేనా ఏడవలసి వస్తుంది కూడాను. వద్దులే, మీరు దారిన మీరు వెళ్ళండి అన్నాడు గుణశేఖరుడు గంజిముంతను గట్టిగా పుచ్చుకుని. ఇంక చేసేదేమీ లేక పొట్టిభూతాలు తిరిగి పొయ్యిలోకి వెళ్ళిపోయాయి. ఆ రాత్రి గుణశేఖరుడు మట్టి ముంతను మంచం పక్కగా పెట్టుకుని నిద్రపోతున్నట్లుగా పడుకున్నాడు. అర్ధరాత్రి అవుతూనే పొట్టిభూతాలు పొయ్యిలో నుండి యువతలికి వచ్చాయి. గుణశేఖరుడు నిద్రపోతున్నాడని అవి నిర్ధారణ చేసుకున్నాక తర్వాత నాలుగు భూతాలు పొగ కింద మారి ఒకసారే జుమ్మని ముంతలోకి దూరిపోయాయి. ఇలా జరుగుతుందని ముందే గ్రహించిన గుణశేఖరుడు చప్పున ముంత మీద మూత పెట్టేసి ఆ ముంతను ఒక మందపాటి గుడ్డలో పెట్టి గట్టిగా కట్టేశాడు. ఆ తర్వాత ఆ ముంతను తీసుకుని ఆ ఊరి పొలిమేర దగ్గరకు వచ్చాడు. అక్కడ ఒక జువ్వి చెట్టు ఉంది. దాని మొదట్లో గొయ్యి తవ్వి ముంతను గోతిలో పెట్టి మట్టి కప్పేశాడు. ఎవరూ చూడకుండా ఇంటికొచ్చి హాయిగా నిద్రపోయాడు. తెల్లవారగానే గుణశేఖరుడి జ్వరం జలుబు ఇట్టే మాయమైపోయాయి. ఇట్టే మాయమైపోయాయి. పినాకిని నది వరద తగ్గుముఖం పట్టింది. పంట ఎలా ఉందో చూద్దామని గుణశేఖరుడు పొలం దగ్గరికి వెళ్ళాడు. అక్కడ పొలం నిండా చెత్త చెదారం మేట వేసుకుపోయి ఉంది. చెత్త చేత్తో తీసి అవతల పాడేస్తే కొంత పంటైనా దక్కించుకోవచ్చన్న ఆశతో గుణశేఖరుడు ఆ పని చేస్తూ ఉన్నాడు. చెత్త తీస్తూ ఉండగా అతడికి ఒక చోట పెద్ద మూట కనిపించింది. గుణశేఖరుడు ఆశ్చర్యపోతూ మూట విప్పి చూశాడు. ఏముంది, ఆ మూటలో బంగారు నాణేలు, రత్నాభరణాలు ఉన్నాయి.
దాంతో గుణశేఖరుడు ధనవంతుడైపోయాడు. ఓ చక్కని మేడ కట్టుకుని నౌకర్లని ఏర్పాటు చేసుకున్నాడు. ఓ యాభై ఎకరాలు కొనుక్కుని వాళ్ళ చేత పొలం పనులు చేయించుకుంటూ సుఖంగా జీవనం ప్రారంభించాడు. అంతలోనే ఇంత మార్పు ఎలా వచ్చింది చెప్పమా అనుకుని మణిభద్రుడు ఎంతో ఆశ్చర్యపోయాడు. ఒక రోజున మణిభద్రుడు గుణశేఖరుడి ఇంటికొచ్చి, గుణశేఖర, నువ్వు చాలా అదృష్టవంతుడివి సుమా. వరదల్లో అంతా కొట్టుకుపోయినా తిరిగి విచిత్రంగా అంతకు రెట్టింపు పుంజుకున్నావు. దీనికి రహస్యం ఏమిటి స్వామి? నాకు కూడా చెబుదు, నేను కూడా ధనవంతుడినైపోతాను అని అడిగాడు. గుణశేఖరుడు జరిగిన సంగతి యావత్తూ మణిభద్రుడితో చెప్పాడు. ఆ రాత్రి ఎవరూ చూడకుండా మణిభద్రుడు జువ్వి చెట్టు దగ్గరకు వచ్చాడు. అక్కడ గొయ్యి తవ్వి ముంతను పైకి తీసి దానికి కట్టిన గుడ్డ విప్పేసి అవతల పారేశాడు. వెంటనే పొట్టిభూతాలు నాలుగు పైకి వచ్చి మణిభద్రుడిని చూస్తూనే, ఎవరు నువ్వు? పాపం చాలా మంచివాడివిలా కనిపిస్తున్నావు. ఇంతకీ మమ్మల్ని దేనికి విడిపించావు అని అడిగాయి. మణిభద్రుడు వాటికి దగ్గరగా జరిగి, ఇది విన్నారా? మిమ్మల్ని భూస్థాపితం చేసిన ఆ గుణశేఖరుడు తిరిగి సిరి సంపదలు పుంజుకొని మహాగర్వంతో విర్రవీగిపోతున్నాడు. పొట్టిభూతాల్ని నాశనం చేశానని ఆ గ్రామంలో అందరితోనే చెప్పుకుని తిరుగుతున్నాడు. ఇది మీకెంత అవమానం అన్నాడు. అయితే మమ్మల్ని ఏం చేయమంటావు అని ప్రశ్నించాయి పొట్టిభూతాలు. వాడి మీద పగ తీర్చుకోండి, వాడిని నాశనం చేయండి, తిరిగి బికారిగా మార్చి వీధుల్లో అడుక్కునేటట్టుగా చేయండి అంటూ సలహా చెప్పాడు మణిభద్రుడు. పొట్టిభూతాలు బెదురు చూపులు చూస్తూ, అది మా వల్ల కాదు బాబోయ్, మళ్ళీ అతడింటికి వెళ్ళటమే, అతడు మంచివాడు కాదు, మేము ఏడిస్తే నవ్వుతాడు, అతడు నవ్వుతూ ఉంటే మాకు ఏడుపొస్తుంది. నువ్వు చాలా మంచివాడివి, మాకు స్వేచ్ఛను ప్రసాదించావు, ఇక నుండి మేము నీ ఇంట్లోనే ఉంటాం అంటూ అవి గాలిలో ఎగురుకుంటూ మణిభద్రుడింటికి వెళ్ళి కూర్చున్నాయి. ఇంకా ఆ రోజు నుంచి మణిభద్రుడి సంపద హారతి కర్పూరాలాగా హరించుకుపోయింది. కొద్ది కాలానికే మణిభద్రుడు బికారిగా మారి ఆ ఊళ్ళో ఉండలేక వేరే చోటుకి ఎక్కడికో వెళ్ళిపోయాడు. కథ సుఖాంతం. ఫ్రెండ్స్, దురాశ కథ చెప్పుకుందాం. నరహరి చాలా ద పెద్ద ధనవంతుల ఇంట్లో పుట్టినవాడు. తల్లిదండ్రుల గారాబంతో అల్లరి చిల్లరిగా తిరిగి డబ్బులు బాగా వృధా ఖర్చులు చేస్తూ ఉండేవాడు. పెద్ద అయితే వాడే బాగుపడతాడులే అని అనుకుని తల్లిదండ్రులు ఆశించారు. కానీ వాళ్ళ ఆశ ఫలించలేదు. అదే బెంగతో ఇద్దరూ మరణించారు. ఆ తర్వాత నరహరికి ఇంకా స్వేచ్ఛ పెరిగిపోయింది. ఇంకా అడ్డు అదుపు లేకుండా డబ్బులు ఖర్చు పెట్టడంతో ఆఖరికి అప్పులు పాలయ్యాడు. అంతవరకు అతడిలో ఉన్న మిత్రుడెవరూ కూడా అతనికి సహాయం చేయటానికి ముందుకు రాలేదు. ఇంట్లో ఉన్న సామాన్లన్నీ ఒక్కొక్కటి అమ్మి దీనంగా కూర్చున్నాడు. ఒకరోజు ఇంట్లో సామాన్లు అయిపోతే అటక మీదకెక్కి ఏమైనా అమ్మటానికి ఉన్నాయేమోనని చూస్తూ ఉన్నాడు. ఒక తుప్పు పట్టిన ఇనప్పెట్టి మాత్రం ఉంది. అందులో ఏముందోనని అతి కష్టం మీద తలుపు తాళం బద్దలు కొట్టి మూత తీశాడు. అందులో చిన్న ఇత్తడి డిబ్బీ ఉంది. అది మూత తీసేసరికి అందులో కదులుతూ ఉన్న నల్లని పొగలాంటిది జుమ్మని శబ్దం చేస్తూ ఇల్లంతా నిండిపోయింది. అందులోంచి ఎంతో గట్టిగా వికటాట్టహాసం చేస్తూ ఒక భూతం బయటపడింది. నల్లని కొమ్ములు, భయంకరంగా ఆకారం చూసేసరికి నరహరికి మూర్ఛ వచ్చి పడిపోయినంత పని అయ్యింది. ఎవరు నువ్వు అంటూ ఎండిపోయిన గొంతుతో పెగిల్చుకుని మాట్లాడుతూ అడిగాడు. నేనెవరో తెలియదా? ఆ తాళపత్రం చదవలేదా అంటూ అడిగింది ఆ భూతం. అంతవరకు ఆ తాళపత్రం గమనించిన నరహరి పెట్లో ఒక పక్కగా ఉన్న తాళపత్రం తీసి చదివాడు. ఎప్పుడో తమ పూర్వీకులు రాసినది. ఈ ఇత్తడి డిబ్బీలోని నల్లటి పొగ ధనపిశాచమని, అది తమ వంశానికి బానిసని, అది దగ్గరుంచుకొని ధనాన్ని కోరుకుంటే ఏడాదికి సరిపడా ధనాన్ని ఇస్తుందని, పొరపాటును కూడా మూత తెరవకూడదని, అలా గనుక తెరిస్తే ధనపిశాచి ధనానికి సంబంధించిన ఒకే ఒక్క కోరిక తీర్చగలదని, ఆ పైన దానికి స్వేచ్ఛ వచ్చేస్తుంది కనుక అది వెళ్ళిపోతుందని రాసి ఉంది. అప్పుడు కానీ తను ఎంత పొరపాటు పని చేసింది అర్థం కాలేదు నరహరికి. ఓహో, అర్థమైందా? నీకెంత ధనం కావాలో ఒకే ఒక్క కోరిక కోరుకో, ఆ పైన నేను నా లోకానికి పోతాను అని అంది భూతం. నరహరి జాగ్రత్తగా ఆలోచించాడు. బంగారం కూడా ధనమే కదా, దానికి చెక్కు చెదరడం అనేది లేదు కనుక ఈ అటకతో అటుకడు బంగారపు ఇటుకలు కావాలని అడుగుతాను. అయితే అంత బంగారం ఇంట్లో ఉంటే ఎవరైనా తనను చంపి ఆ బంగారం బంగారాన్ని దొంగిలించుకుని పోతారు. అందుచేత అది దొంగల బారిన పడకుండా కాపాడమని కూడా అడుగుతాను. చాలా తెలివిగా రెండు కోరికలు ఒకే కోరికలాగా వచ్చేలాగా కోరతాను. దానితో ఆ భూతం తప్పకుండా ఆ డిబ్బీలో దూరి ఉంటుంది కనుక తమ వంశంలోనే శాశ్వతంగా ఉండిపోతుందని అనుకున్నాడు నరహరి.
ఓ ధనపిశాచమా, నీ దయకు జోహారు. నా నుంచి ఎవరు దొంగిలించటానికి వీలు లేకుండా నాకు ఈ అటక నిండా బంగారపు ఇటుకలను ఇప్పించు అని కోరాడు. ఆ పిశాచం తదాస్తు, నువ్వు కోరిన అటక నిండా బంగారపు ఇటుకలు ఇవిగో చూసుకో. నువ్వు కోరినట్లే ఈ ఇటుకలు ఎవరూ దొంగిలించలేరు. ఇవి నీకు తప్ప ఎవరికీ కనపడవు. ఇంకా సెలవు అంటూ భూతం కిటికీలోంచి ఎగిరి వెళ్ళిపోయింది. నరహరి ఎంతో సంబరంగా ఇల్లంతా గంతులు వేశాక ఎందుకో అనుమానం వచ్చి భూతం చెప్పిన మాటలు మరొకసారి అర్థం చేసుకునేటప్పటికీ జరిగిన ఘోరం అర్థమై తనకి తప్ప మరెవరికీ కనిపించని ఆ బంగారం ఎలా సొమ్ము చేసుకోవాలో అర్థం కాక కంటికి మంటికి కూడా ఏకదారిగా ఏడుస్తూ కూర్చున్నాడు. కథ సుఖాంతం. Thank you for watching guys. Friends, like చేయండి. Thank you.